Hi viewers, welcome to my channel. ఈ వీడియోలో మెయిన్గా మనం మాట్లాడబోయే విషయం ఏంటంటే, sajjala ramakrishna reddy నిన్న ఒక ప్రెస్ మీట్ పెట్టి కొన్ని కొన్ని కీలక వ్యాఖ్యలు చేయడం అయితే జరిగింది. కానీ చాలా బాగా యాక్టింగ్ చేసుకోవడం చెప్పాడు, చాలా బాగా యాక్టింగ్ చేస్తాడు. యాక్చువల్లీ sajjala ramakrishna అంత నటుడు కానీ అంత ఒక రకమైన ఒక కళ స్మృతి ఎవరైనా ఉన్నాడంటే, కళాకారుడు ఎవరైనా ఉన్నారంటే అది వైఎస్ఆర్సీపీలో మెయిన్గా sajjala ramakrishna reddy. మాజీ ప్రభుత్వ సలహాదారుడి కింద పనిచేసి ప్రభుత్వాన్ని ఎంత దారుణంగా ఓడిపోవడానికి కారణం, జగన్మోహన్ రెడ్డి మీద ఎంత దారుణమైన ప్రజలకి విరక్తి పుట్టడానికి కారణం, ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాల్లో దాదాపుగా 90% నిర్ణయాలు అనేవి ఈయన తీసుకున్నాడు. ఈయన వల్లే ఈరోజు వైఎస్ఆర్సీపీ పార్టీ ఎంత దారుణంగా ఓడిపోయిందంటే కారణం. ఇంకా అవి సరిపోలేదన్నట్టు ఆయన గత ప్రభుత్వంలో ఏవైతే ఎంతోమంది బూతులు తిట్టారో ఆ బూతులందరికీ డైరెక్షన్ ఇచ్చింది ఈయన, ఈయన కొడుకు భార్గవరెడ్డి. అంటే sajjala ramakrishna reddy, సజ్జల భార్గవరెడ్డి వీళ్ళిద్దరూ కూడా వైఎస్ఆర్సీపీ పార్టీ ఎంత దారుణంగా పోయిందని అంటే కారణం వీళ్ళిద్దరూ. ఇప్పుడు కూడా నిన్న చూసుకుంటే pawan kalyan గారు మెయిన్గా వారాహి సభ కింద ఏదైతే తిరుపతిలో పెట్టారో ఆ వారాహి డిక్లరేషన్ గురించి గట్టిగా ప్రతి ఒక్కళ్ళు వేసుకున్నారు. అయితే దానిలో భాగంగా దానికి రీకౌంటర్ ఇస్తూ sajjala ramakrishna reddy చిన్న వీడియో లాంటిది ఆయన మాట్లాడుతూ రికార్డ్ చేసి పెట్టారు. అయితే ఆ వీడియో రికార్డ్ చేసినప్పుడు ఆయన ఏది చెప్పారంటే, తిరుపతి కొండ మీద అన్య మతస్థులు వచ్చేసారని చెప్పి ఆరోపణలు చేస్తున్నారు, ఎక్కడున్నారు, గతంలో తిరుపతి కొండ మీద సిలువ పెట్టారు అనేది ఒక ఆరోపణ అయితే గట్టిగా వచ్చింది, బాగా వైరల్ అయింది కూడా. అయితే దానిని sajjala ramakrishna reddy ఎలా కవర్ చేశాడు తెలుసా? తిరుమల కొండ మీద ఒక యాంటీనా పెట్టారంట. అంటే టీవీ ఛానళ్ళకి సంబంధించిన యాంటీస్ లేకపోతే నెట్వర్క్కి సంబంధించిన యాంటీనాస్ ఏవైతే ఉంటాయో అలాంటి యాంటీనా పెడతానంట. ప్రజలంట అవి యాంటీనా అని తెలుసుకోలేక అది సిలువ అనుకోని చెప్పి ప్రతి ఒక్కరు కూడా అపోహలు పడ్డారంట. అంటే ప్రజలు అంత గుడ్డి వాళ్ళు, మరి sajjala ramakrishna reddy అంత గొప్ప నటుడో నాకు అర్థం కాదు. కానీ ఆయన ఎంత క్లియర్గా అక్కడ యాంటీనా ఎలా ఉంటుంది, సిలువ ఎలా ఉంటుంది అనేది కూడా ప్రజలకి అంత క్లారిటీ లేకుండా బతుకుతున్నారా. పైగా నిన్న ఆయన ఏదైతే ఒక వీడియో రిలీజ్ చేశాడో ఆ వీడియోలో చూసుకుంటే బ్యాక్ డ్రాప్లో ఒక పక్క బుక్ షెల్ఫ్లోని బుక్స్ అన్నీ ఉన్నాయి, ఒక పక్క బుక్ షెల్ఫ్లోని ఆయన ఏదైతే అన్యమతుడు, ఆయన కూడా క్రిస్టియనే, ఆయన కూడా అన్యమతం తీసుకున్నాడు, ఆయన కూడా బాపిస్తాం, అక్కడ వరకు ఓకే. అయితే ఆ మతానికి సంబంధించి ఆయన కూడా ఇంట్లో ఆయన కూర్చొని వీడియో రికార్డ్ చేస్తున్న వెనకాల బ్యాక్గ్రౌండ్లో సిలువులకు సంబంధించి ఈ అన్య మతాలకు సంబంధించిన కొన్ని వస్తువులు అయితే కనబడ్డాయి. ఫస్ట్ వీడియో రికార్డ్ చేసినప్పుడు కనిపించింది, తర్వాత కొంత వీడియో రికార్డ్ చేసిన తర్వాత అవి కనిపిస్తున్నాయని చెప్పి ఈయన ఏవైతే ఒక పేపర్ చూపిస్తున్నట్టు చూపించి ఆ పేపర్ను జూమ్ చేస్తూ ఈ వెనకాల ఏవైతే అన్ని మతాలకు సంబంధించిన వస్తువులు ఏవైతే ఉన్నాయో అవి తీసేశారు. అంటే ఫస్ట్లో వీడియోలో ఉంది, సగంలో వాళ్ళకి సడన్గా ఇవి ఉన్నాయని గుర్తొచ్చి అవి తీసేశారు. అంటే అన్ని మతస్థులు ఎవరూ లేరు, లడ్డూ తరపునటువంటి ఎటువంటివి లేవు, ఇది కూటమి ప్రభుత్వం కావాలనే చేస్తుంది, pawan kalyan ఇలాంటి కావాలనే వ్యాఖ్యలు చేస్తున్నాడని చెప్పి వైఎస్ఆర్సీపీ పార్టీ తరపు నుంచి ఎంతోమంది కౌంటర్ ఇస్తూ ఉంటారు. అందులో భాగంగా ఈయన కూడా కౌంటర్ ఇచ్చాడు. అయితే ఈయన గతంలో ఏదైతే కొండపైన తిరుమల కొండపైన సిలువ ఉంది అని చెప్పి కొన్ని వ్యాఖ్యలు వచ్చినాయి, వీడియోస్ కూడా వైరల్ అయినాయి. అయితే దాన్ని కవర్ చేయడానికి ఈయన చాలా ప్రయత్నాలు చేశాడు. అదే కాకుండా గత ప్రభుత్వంలో టీటీడీకి సంబంధించిన కొన్ని ఆరోపణలు ఏవైతే ఉన్నాయో అవి కూడా కవర్ చేద్దామని చూశాడు. పైగా ఈ వీడియోలో బ్యాక్డ్రాప్లో ఏవైతే అన్ని మతాలకు సంబంధించిన సిలువులు కానీ కొన్ని కొన్ని ఏవో ఎక్విప్మెంట్స్ అయితే ఉన్నాయి, అవి కూడా ఆ వీడియోలో మొదట కనిపించి తర్వాత తీసేశారు. అంటే ఈయన కరెక్ట్గా దొరికేసాడు, ఈయన కూడా అన్య మతస్థుడు. పైగా ఈయన మళ్ళీ ఏం చెప్తున్నాడు, హిందూ దేవాలయాల మీద ఎక్కడ ఏం జరగలేదు, హిందూ దేవుళ్ళ మీద ఏమీ జరగలేదు, తిరుమల తిరుపతిలో ఎటువంటి అపరోధాలు జరగలేదు అనేటట్టు కవర్ చేస్తున్నాడు. కానీ పక్కాగా దొరికేసాడు నిన్న. యాక్చువల్లీ sajjala ramakrishna reddy అంత గొప్ప నటుడు ఇంకోడు ఉండడు వైఎస్ఆర్సీపీ పార్టీలో, అంత గొప్ప నటుడు, ఏం తెలియని శుద్ధపూసలాగా మౌనంగా ఉంటాడు. కానీ ఇక్కడ చూసుకుంటే ఆయనంత శుద్ధపూస వైఎస్ఆర్సీపీ పార్టీలో ఇంకొకడు ఉండడు, అంత బాగా యాక్టింగ్ చేస్తాడు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి ఇలాగ ప్రెస్ మీట్లు పెట్టి నోటికొచ్చినట్టు ఏది పడితే అది సంబంధం లేకుండా మాట్లాడుతున్నాడు అంటే అది అంతా sajjala ramakrishna reddy డైరెక్షన్. గత 5 ఏళ్ళు కూడా ప్రభుత్వం అంత దారుణంగా విఫలమైంది, అంత దరిద్రమైన డెసిషన్ తీసుకున్నారు అంటే కారణం sajjala ramakrishna reddy. వాడు ఆస్తులు ఎంత దారుణంగా పెరిగాయంటే అన్ని మతస్థులను అడ్డం పెట్టుకొని, దేవాలయాలను అడ్డం పెట్టుకొని గత 5 ఏళ్ళు కూడా ప్రభుత్వ చీఫ్ కింద ఉండి ఆయన ఎన్ని కోట్ల రూపాయలు ఎంత దారుణాలు చేశాడు అనేది బయటకు వస్తున్నాయి, ఒక్కొక్కటి ఒక్కొక్కటి కూడా బయటకు వస్తున్నాయి. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో sajjala ramakrishna reddy, ఆయన కొడుకు భార్గవ రెడ్డి ప్రతి ఒక్కరు కూడా ఊచలు లెక్కెట్టే అవకాశం అయితే 100కు 100% కనబడుతుంది. కానీ ఒక గొప్ప శుద్ధపూస ఎవరైనా ఉన్నారంటే, గొప్ప నటుడు ఎవరైనా ఉన్నాడంటే రాజకీయాల్లో జగన్మోహన్ రెడ్డి అంత అయితే అంతకు మించిన గొప్ప నటుడిలాగా sajjala ramakrishna reddy అయితే వ్యవహరిస్తాడని మనం అయితే చెప్పుకోవచ్చు.